పోయినసారి పార్లమెంట్ ఎలక్షన్లో మీ ఆడబిడ్డగా దీవించిండ్రు. ఇక్కడ ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నా ఇక్కడ ఏదైతే మన ఏదో రైల్వేకి సంబంధించిన లైను, ఆ లైన్కి సంబంధించింది కూడా వాళ్ళ భద్రాచలం వరకు ప్రత్యేకంగా మంత్రులను కూడా కలిసి మనం ఖచ్చితంగా రైల్వే లైన్ కావాలని కూడా అడిగిన తర్వాత మొన్న దిశ మీటింగ్లో కూడా అడిగాం. వాళ్ళు కూడా చెప్పిండ్రు, మీకు డిపిఆర్ తయారైతుంది, కేంద్రం నుంచి కూడా మాకు మీరు ఇచ్చిన లేఖ చేరింది, ఖచ్చితంగా మీరు పాండురంగాపురం నుంచి భద్రాచలంకు రైల్వే లైన్ కూడా మేము డిపిఆర్ తయారు చేస్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే మొన్న అది మనకు చాలా అవసరం. బీజేపీ ప్రభుత్వం అక్కడ అయోధ్య అంటారు, కానీ ఇక్కడ రాముడైన సౌత్ అయోధ్య అని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రైల్వే దానికి సంబంధించి ప్రతిసారి కలిసాం. ఇంకా బ్రిడ్జి అయితే కేంద్ర ప్రభుత్వం మనకు తెలుసు, ఇవాళ వరద వచ్చిందంటే మనము భద్రాచలం భయపడే పరిస్థితి. బ్రిడ్జి ఎప్పుడు చూసినా కూడా ఇబ్బంది పడుతూనే ఉండే. కానీ ఈ బ్రిడ్జి సంబంధించింది కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని స్వయంగా కలిసిన, అయ్యా మీరే ఫౌండేషన్ వేసిండ్రు, భద్రాచలం వరద వస్తే భయపడే పరిస్థితి ఉంది, త్వరగా పూర్తి చేయడం స్వయంగా కూర్చొని ఆ ఏజెన్సీతో మాట్లాడి 10 సార్లు గలంగా ఇప్పుడు మేకి పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పారు. మీ అందరూ తెలియపరుస్తూ ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఇవ్వండి, దీవెనియండి. ఇవాళ వెంకట్రావు అన్నతో పాటు నేను మీ తోడుండి మీ నీడలో ఉండి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముక్కు పిండైనా సరే, అవసరంతో రోడ్ల మీద తిరిగైనా సరే ప్రతి ఒక్కటి కూడా మన ప్రజలకు చేరే విధంగా కూడా కొట్లాడంలో మీ వెంట ఉంటాను, మీ ఆడబిడ్డగా దీవించాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ భద్రాచలం ప్రజలందరికీ కూడా అంటే కార్యకర్త సోదరులకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఆకర్ష కవితకి thanks చెప్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. మా మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు ఉన్నప్పుడు నేను మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యాక గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ పనిచేశాను. విజిట్ చేయాలని వెళ్ళా. ఎందుకంటే మా ఘనత కూడా మేము చెప్పుకోవాలి కాబట్టి చెప్పాలి. నియోనేటల్ ఇన్సెంటివ్ కేర్ అని పెట్టారు. అది ఇక్కడ అక్కర్లే, డాక్టర్లు అక్కడ, డాక్టర్ ఇక్కడ నీలోఫర్ ఉన్న డాక్టర్ దాన్ని మానిటర్ చేస్తూ ఉంటారు. బ్రహ్మాండంగా ఉంది, డాక్టర్లు అక్కర్లేదని అక్కడికి వెళ్తే డాక్టర్ అక్కర్లేదని సిస్టర్కి గైడ్లైన్స్ ఇస్తారు, ఆవిడకి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి. మనం గతంలో ఎవరైనా నియోనేటల్ కేసుని ఏదైనా ప్రాబ్లం ఉండి, రెస్పిరేటరీ ప్రాబ్లం కానీ ఏదైనా ప్రాబ్లం ఉండి హైదరాబాద్ షిఫ్ట్ చేయాలంటే వెంటిలేటర్ అంబులెన్స్ కానీ దానికి వార్మర్స్ కానీ వార్మర్స్ ఉండాలి. అలా షిఫ్ట్ చేసే దాన్ని చాలా మంది చనిపోతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు షిఫ్ట్ చేయక్కర్లేదు, వార్మర్స్ ఇక్కడే ఉన్నాయి, మన వెంటిలేటర్స్ ఇక్కడే ఉన్నాయి. ట్రీట్మెంట్ అక్కడి నుంచి డాక్టర్ స్పెషాలిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూస్తూ ఉంటారు. మన భద్రాచలం నియోనేటల్ కేర్ ఇంటెన్సివ్ కేర్ పెట్టిన ఘనత మన హరీష్ రావు గారు దక్కింది. అలానే డయాలసిస్ సెంటర్స్ కూడా చాలామంది నిన్న వెళ్తే కూడా మొన్న వెళ్తే కూడా 20 డయాలసిస్ ఉన్నాయి, ఇంకా అది కూడా సరిపోవట్లేదండి, చాలామంది డయాలసిస్ పేషెంట్ ఉన్నారంటున్నారు. ఆ ఘనత కూడా గౌరవ కేసీఆర్ గారిది, అదేవిధంగా మా మంత్రివర్యులు గారిది. భద్రాచలం ఏరియా హాస్పిటల్లో అన్ని కాయాకల్ప నుంచి ఏకీపు మనం ఫస్ట్ ప్రైజ్ భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వచ్చింది. అలాంటి బ్రహ్మాండమైన 100 పడకల్ని 200 పడకలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ మరియు హరీష్ రావు గారికి, మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి ఘనత మీకు చెప్పాలని ఇప్పుడు గుర్తొచ్చి మీకు చెప్తున్నాను. యాజ్ ఏ డాక్టర్గా నేను బ్రహ్మాండంగా ఏరియా హాస్పిటల్ని డెవలప్ చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం దక్కుతుంది. మీ అందరికీ మనవి చేసుకుని సెలవు తీసుకుంటాను. సత్యాలు గారా?
సత్యాలు గారు ఒకటే నిమిషం మాట్లాడాలి.
ఓకే అండి, సమయం వృధా చేయను. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో వెంకట్రావు గారి గెలుపులో దుమ్ముగూడెం మండలం నుంచి 5,000 మెజార్టీ సందర్భంగా గుర్తు చేయటం కోసం బీఆర్ఎస్ పార్టీ దుమ్ముగూడెం సభ్యులందరూ, కుటుంబ సభ్యులందరూ ఒకసారి చేయలేపాలని కోరుతా ఉన్నా. మీ అందరి తరఫున, మీ అందరి సహకారంతో మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో 5,000కి పైచిలుకు మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకే ఒక్క విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నా, స్వతంత్ర పోరాటం అందులో ఎంతోమంది గాంధీ గారు, అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, ఇట్లా ఎంతోమంది అమరులై స్వతంత్రం సాధిస్తే బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. ఆ రోజు మన అదృష్టం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మేము స్వతంత్రం ఇచ్చాం, మేము ఇక్కడ అధికారం చేస్తామని మళ్ళీ అడగల. మన తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ గారు ఎంతో 2001 సంవత్సరం నుంచి ఎంతో పెద్ద పోరాటం చేసి ఈ వెనకబడ్డ తెలంగాణ కోసం ఎంతోమంది అమరులై ఆయన కూడా చావు నోట్లో తలకాయ పెట్టి చివరి నిమిషంలో కొన ఊపిరితో బతికి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా అభివృద్ధిలో భారతదేశానికి దిక్సూచిగా ఉంచిన ఘనత మన కేసీఆర్ గారిది. మన దురదృష్టం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ అయ్యా మేము స్వతంత్రం ఇచ్చామంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ అబద్ధాలు నమ్మి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు. బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా దోసుకుపోయారో అదేవిధంగా మన ఈ కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుపోయే పరిస్థితుల్లో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సార్ వేదిక మీద ఉన్నారు, రేపు రైతు బంధు డబ్బులు పడతాయని ఒక వేదిక మీద చెబితే దాన్ని అడ్డం పెట్టుకొని రైతు బంధు డబ్బులు ఆపి ఆ డబ్బుల్ని ఈ కాంగ్రెస్ పెద్దలు దోసుకున్నారు. ఈ రోజు వరకు రైతు ఖాతాలో డబ్బులు జమ పడని పరిస్థితి, బిల్లులు వాళ్ళ పెండింగ్ బిల్లుల కోసం ఆ రైతు బంధు డబ్బుల్ని దోసుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఆకృత్యాలు, ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, వీళ్ళ దోపిడీలు అన్నీ రేపు ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ ఈ తెలంగాణకి ఎవరైతే అవసరమో ఆ పెద్ద ఆయన్ని ఈ తెలంగాణలో ముఖ్యమంత్రిగా చేసుకునే అవసరం, ఆ బాధ్యత మనందరి మీద ఉంది. అది నెరవేరాలంటే రేపు ఎంపీ ఎన్నికల్లో మన సత్తా ఏంటో చూపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మరి హరీష్ అన్న గారికి, అట్లనే పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
నిజంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి ఒకవైపు వీస్తూ ఉంది.
భద్రాచలంలో అసలు గెలుస్తుందా ఓడుతుందనే సందర్భంలో మా భద్రాచలం అనే పార్టీ పడవకు ఒక చక్కని చుక్కాన్ని ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎందుకంటే తాతా మధు గారి రూపంలో ఒక సిస్టమేటిక్గా ఈ రాష్ట్రంలో, ఈ భద్రాచలంలో పార్టీని గెలిపించాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రతి కార్యకర్తతో ప్రతిరోజు మాట్లాడుతూ, మరి మీరు ఒకటే, మేమంతా ఒక కసిగా పనిచేసాం, ఒక్కటే దృష్టి మాది. మా వెంకట్రావు గారు డాక్టర్ గారు ఎమ్మెల్యేగా మేమందరం చూడాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఏదైతే పనిచేశామో అట్లానే రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా భద్రాచలం నియోజకవర్గం నుంచి కసిగా ప్రతి కార్యకర్త మా ఎమ్మెల్యే గారి సమక్షంలో, అట్లానే మా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్సీ తాతమాధు గారి సూచనల మేరకు మా జిల్లా ప్రెసిడెంట్ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా పనిచేసి బంపర్ మెజార్టీ ఇస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. Thank you sir.
జై తెలంగాణ. ముందుగా
మా దుమ్ముగూడెం మండల పార్టీ అధ్యక్షుడు సత్యనారాయణ,
సూచనల మేరకు మా జిల్లా ప్రెసిడెంట్ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా పనిచేసి బంపర్.
సత్యానందం, సీతమ్మ, లక్ష్మి, దుమ్ముగూడెం కార్యకర్తలందరికీ అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.
thanks to Dummugudem, thanks to Bhadrachalam. Okay, గౌరవనీయులు చర్ల, thanks to Charla. మొత్తం భద్రాచల కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు మంచి డైనమిక్ లీడర్ గౌరవనీయులు రేగా కాంతారావు గారికి, మరి ఇల్లెందు నుంచి భద్రాచలానికి వచ్చి మీ ఇన్ఛార్జిగా, ఇల్లెందులు ఉంటే ఇల్లెందు కూడా గెలిచిపోవాల్సి, భద్రాచలానికి ఇన్ఛార్జిగా వచ్చి రాత్రింబవళ్ళు అక్కడ వెళ్ళకూడదు రాత్రిపూట, నీకు ప్రాణహాని ఉంది అంటే కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు బీఆర్ఎస్ గెలవాలని చెప్పి అద్భుతంగా కృషి చేసిన మా ఎమ్మెల్సీ గారు తాతా మధు గారు, గౌరవనీయులు మరో డైనమిక్ నాయకుడు పార్లమెంట్ సభ్యులు మిత్రులు వడ్డీ రవిచంద్ర గారు, మా సోదరిమణి అద్భుతంగా మాట్లాడింది ఇప్పుడే. మరి పార్లమెంట్లో కూడా చాలా గట్టిగా మాట్లాడి తెలంగాణ హక్కుల కోసం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి సోదరిమణి మన ఎంపీ కవితమ్మ గారు, మరి డాక్టర్గా ఉన్న ప్రజలకు సేవ చేయాలని ప్రజా జీవితంలోకి వచ్చి మరి చాలా బాగా నువ్వు కాదు ఇంకో డాక్టర్ ఉన్నది, ప్రజా జీవితంలోకి వచ్చి, నేను ఫస్టే చెప్పేసిన, ప్రజా జీవితంలోకి వచ్చి బాగా కృషి చేసిన, మొన్న ఎన్నికల్లో కొద్దిగా ఓడిపోయినా కూడా సోదరిమణి డాక్టర్ హరిప్రియ నాయక్ గారు, డాక్టర్ కాదా అయిపోతావు పట్టు, గౌరవనీయులు మా దిండిగల్ల రాజేందర్ గారు, అదేవిధంగా మా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, రామకృష్ణ గారు, రాంప్రసాద్ గారు, అదేవిధంగా మా జెడ్పీటీసీ సీతమ్మ గారు, లక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మూర్తి గారు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మా భద్రాచలం జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ముందుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరువు కాపాడినటువంటి, బీఆర్ఎస్ ప్రతిష్ట నిలబెట్టిన మా భద్రాచలం కుటుంబ సభ్యులకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రానే రాదన్న సీటును పట్టుబట్టి మీరందరూ కూడా కష్టపడి మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారిని గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా.
ఏది ఏమైనా ఇందాక మిత్రులు అన్నట్టు ఉగాది పచ్చడిలాగా మన పరిస్థితి తయారైపోయింది. అంటే తీపి చేదు రెండు ఉన్నాయి. మరి ఉగాది పచ్చడిలో బెల్లం లాంటి తీపి ఉంటుంది, వేప పువ్వు లాంటి చేదు కూడా ఉంటుంది. రెండిటి కలయిక. కానీ ఉగాది ఎంత శ్రేష్టమైనదో మన బీఆర్ఎస్ పార్టీ కూడా భవిష్యత్తులో అంత గొప్పగా ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది. ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదే. ప్రజలు ఇప్పుడిప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బండి కొద్దిగా స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటంగానే మళ్ళీ పికప్ తీసుకుంటుందా లేదా? తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పికప్ తీసుకుంటుంది, భవిష్యత్తు మనదే ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మేమున్నాం మీకు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా కాపాడుకుంటాం. నేను గతంలో పోలవరం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో భద్రాచలంలో కేసీఆర్ గారు పెద్ద సభను పెడితే నేను ఇక్కడ దాదాపు 35 రోజులు ఇక్కడనే ఉన్నా. నేను 30-35 రోజులు హైదరాబాద్ కూడా పోకుండా ఇక్కడనే ఉండి, ఆ రోజుల్లో శిబ్బు సోరెన్ గారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శిబ్బు సోరెన్ గారు ఇక్కడికి వస్తారంటే 2006 సంవత్సరం అనుకుంటా, 2006-7 ప్రాంతంలో 30 రోజులు ఇక్కడనే ఉండి మీ అందరితో పాటు కలిసి పనిచేసి ఆ రోజుల్లోనే గొప్ప సభను మనం విజయవంతం చేశాం. 30 రోజులు ఉన్నా నేను ఇక్కడ. సో అట్లా ఆ రోజుల్లో నిజంగా కేసీఆర్ గారు అంత గట్టిగా పోరాడి ఉండకపోతే తెలంగాణ వచ్చేదా? మీరు ఆలోచించండి. ఎలా ఒక పార్టీ అన్నప్పుడు ఒడిదొడుకులు ఉంటాయి. మన బీఆర్ఎస్ ప్రస్థానంలో కూడా పూల బాటలు ఉన్నాయి, ముళ్ళ బాటలు ఉన్నాయి, విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా వెనుకడుగు వేయలే కేసీఆర్ గారు. 2009 ఎన్నికల్లో మనం 10 ఎమ్మెల్యేలు గెలిచాం. అయ్యో తక్కువ గెలిచాము అని అధైర్యపడి ఉంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేదా? తెలంగాణనే రాకపోతే అసలు రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ కాడు, ఆయన ముఖ్యమంత్రి కాడు. ఇలా కేసీఆర్ పెట్టిన భిక్ష అది. ఇవాళ ఈ రాష్ట్రం సాధించిండు అంటే అది కేసీఆర్ వల్ల వచ్చింది. సో అట్లా నేనేమంటున్నా అంటే మీతో కూడా ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనం ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్. ఇలా ఏమైంది, వాళ్ళు ప్రచారంలో అబద్ధాలు, పాలనలో అసహనం. ఆనాడు ప్రచారంలో అన్ని గోబెల్స్ ప్రచారం చేశారు. ఎన్ని అబద్ధాలు, ఒక్కటా రెండా?
అన్ని గోబెల్స్ ప్రచారం చేశారు. ఎన్ని అబద్ధాలు, ఒక్కటా రెండా? అన్ని గోబెల్స్ ప్రచారం చేశారు. ఎన్ని అబద్ధాలు, ఒక్కటా రెండా?